చేపల సొరంగం. దుబాయ్ మాల్లో మంచి అట్రాక్షన్ ప్లేస్ అంటే దుబాయ్ ఎక్వేరియం. ఇక్కడ కానీ విజిట్ చేస్తే తప్పకుండా ఈ ప్లేస్కి మటుకు వెళ్ళండి. ఇది టికెట్ కౌంటర్. పర్ హెడ్ అయితే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దిరమ్స్ అన్నమాట. స్కూబా డైవింగ్ కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట నుంచి సెల్ఫీ వీడియో తీశాను, అంత క్లియర్గా అయితే రాలేదు, ఎందుకంటే అక్కడ లైటింగ్ అంతా డిమ్ చేశారు. చాలా మంది లోపలికి విజిట్ చేయకుండా బయట నుంచే వీడియోలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. దానివల్ల వాళ్ళు బయట అవుట్ ఫోకస్ అంతా తగ్గించారు. మ్యాక్సిమం లోపలికి వెళ్ళి వీడియో తీస్తే ఒక లెవెల్లో వస్తుంది అనమాట. చూశారు కదా తిమింగలం, మ్యాక్సిమం లోపలన్నీ తిమింగలాలే ఉన్నాయండి. ఇక్కడైతే చిన్న చిన్న చేపలు, బొచ్చు చేపల్లాగా చాలా అంటే చాలా ఒకే గుంపులాగా ఉన్నాయి. కానీ తిమింగలాలు ఇన్ని పెట్టడం అనేది గ్రేట్. ఇదైతే స్కూబా డైవింగ్. దీనికైతే ఫోర్ హండ్రెడ్ దిరమ్స్ పే చేయాలి. మొత్తం ఎక్విప్మెంట్స్ అంటే. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా ఉచిత.